తిరుమలలో చిరుత సంచారం కలకలం రేపింది. తిరుమల రెండవ ఘాట్ రోడ్లో చిరుత కనిపించడంతో భక్తులు ఆందోళనకు గురయ్యారు. భక్తుల సమాచారంతో రెండవ ఘాట్ రోడ్డుకు చేరుకున్న అధికారులు చిరుత జాడలను పరిశీలించారు. భక్తులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఘాట్ రోడ్లో భక్తుల రాకపోకలకు అంతరాయం కలగకుండా చిరుత అటువైపు రాకుండా ఏర్పాట్లు చేస్తామని ఫారెస్ట్ అధికారులు తెలిపారు. చిరుత విషయంపై భక్తులకు అప్రమత్తత చేస్తున్నారు అధికారులు. నడకదారిలో కొండకు వెళ్లే భక్తులు గుంపులుగా వెళ్లాలని, ఒంటరిగా వెళ్లొద్దని సూచిస్తున్నారు. రైట్, ఇక చిరుత సంచారం గురించి మరిన్ని డీటెయిల్స్ సురేష్ అందిస్తారు. సురేష్.
రైట్ సిరి, ఏదైతే తిరుమలలో మరోసారి చిరుతపులి సంచారం కలకలం రేపింది. తాజాగా ఇవాళ తెల్లవారుజామున 3 గంటల సమయంలో అలిపిరి చెక్ పాయింట్ దాటి 100 మీటర్ల దూరంలో చిరుతపులి సంచరిస్తున్న దృశ్యాలను భక్తులు సెల్ఫోన్లు చిత్రీకరించారు. గత కొంతకాలంగా Tirupati SV university zoo park road లో చిరుతపులి సంచారం ఇస్తున్న నేపథ్యంలో ఆ రకంగా చూసుకుంటే అటవీ మార్గాన్ని దాటుకుని చిరుతపులి ఇటు అలిపిరి మార్గం వైపు వచ్చింది. దీంతో అప్రమత్తమైన అటవీ శాఖ, టీటీడీ విజిలెన్స్ సంయుక్తంగా ఘాట్ రోడ్లో భక్తులను అప్రమత్తం చేశారు. ఎప్పటికప్పుడు భక్తులు కూడా సైరన్ మోగించుకుంటూ వెళ్లాలని, అలాగే భక్తులు కూడా గుంపులు గుంపులుగా నడక మార్గంలో వెళ్ళాలి. మరోవైపు అక్కడక్కడ కూడా మొబైల్ వ్యాన్ తో సైరన్ మోగిస్తున్నారు. భక్తులు కూడా జాగ్రత్తగా చూసుకుని వాహనం నడపాలని టీటీడీ కోరుతుంది. Siri.
Right, thank you Suresh.